హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు మండే కదా. ఈరోజు మీ పాట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్ క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వీడియో చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈ రోజు అంటే ఈ రోజు వరకే రాదు, టైం లిమిటెడ్ అండి. ఎప్పుడైనా చూడొచ్చు, అందరికీ వర్తిస్తుంది. ఎవరైనా చూడొచ్చు, అందరికీ వస్తుంది, టైం లిమిటెడ్ అన్నమాట, ఓకేనా? అందరికీ వర్తిస్తుంది. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే, వీళ్ళకి మీరు మూవ్ ఆన్ అయిపోయినట్లుగా కనిపిస్తుంది. అంటే మీ లైఫ్లో మీరుంటూ మీరు ఎంజాయ్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, వెకేషన్స్కి వెళ్ళటం, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఉండటం. ఓకే, ఓకే.
ఓకే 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 వీడియోలోకి వెళ్ళిపోతే వెళ్దాం. ఇక్కడ ఈరోజు మీ పార్ట్నర్ అంటే ఈ మీ పార్ట్నర్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే, మీ పార్ట్నర్ మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ ఫ్రెండ్స్తో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, సొసైటీ పరంగా కానివ్వండి, మీరు ఎంజాయ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీరు సంతోషంగా హ్యాపీగా ఉన్నట్టుగా ఉన్నట్లుగా కనిపిస్తుంది వాళ్ళకి అనిపిస్తుంది. అండ్ చూసేవాళ్ళు అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్ని, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, నా గురించి పట్టించుకోవట్లేదు, నా గురించి ఆలోచన లేదు, మీకు రిలేషన్షిప్ గురించి బాధ లేదు అన్న ఫీలింగ్స్ కూడా వస్తున్నాయన్నమాట మీ పర్సన్కి. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ పార్ట్ మీ పార్ట్నర్ ఎలా ఇంకా ఆలోచిస్తున్నారు అంటే, మీరు చాలా మంచి పర్సన్, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చాలా మంచి పర్సన్ అండ్ ఒక కింగ్ లాగా క్వీన్ లాగా ఉండే పర్సన్ అనమాట. అందరికీ మంచి చేయడానికే ప్రయత్నం చేస్తారు, అందరినీ బాగా చూసుకోవడానికే ప్రయత్నం చేస్తారు. ఫ్రెండ్స్ కూడా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉంటారనమాట. ఎవరైనా సరే మిమ్మల్ని ఇష్టపడతారే కానీ మిమ్మల్ని తక్కువ చేసి చూడటం కానివ్వండి, మిమ్మల్ని బాధ పెట్టడం బాధ పెట్టడం కానివ్వండి, అలాంటి పర్సన్ కాదు మీరు. అందరినీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ చాలా హ్యాపీగా ఉండేలా చూసుకుంటారు. మీరు వాళ్ళని సంతోషంగా ఉండేటట్లుగా చూసుకుంటారు. మీ ఫ్రెండ్స్లో సర్కిల్స్లో అయినా కానీ వాళ్ళని కూడా చాలా బాగా చూసుకుంటారు. అలాంటి మంచి పర్సన్ అని వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తోంది ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు కూడా గతంలో ఈ రిలేషన్షిప్ పట్ల చాలా అంటే చాలా నిలబెట్టుకోవాలి అని ప్రయత్నాలు చేశారు. చాలా అంటే వీళ్ళ కాళ్ళ వేళ్ళ పట్టడం అని పడటం పడటం అంటే రిలేషన్షిప్లో నుంచి నువ్వు నన్ను దూరం పెట్టకు, రిలేషన్షిప్లో నుంచి నువ్వు వాకవే చేయకు అంటే వీళ్ళు ఏదైతే మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో దాన్ని భరించలేక వీళ్ళని క్వశ్చన్స్ వేయటం అలాంటివి చేశారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే వాటికి ఏమీ సమాధానం చెప్పకుండా, వాటికి మీరు వేసిన క్వశ్చన్స్కి సమాధానం లేక క్వశ్చన్స్కి సమాధానం చెప్పకుండా వీళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ పట్ల మిమ్మల్ని ఇంకా ఇగ్నోర్ చేయటం స్టార్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ నిజ స్వరూపాలు అనేవి తెలుస్తున్నాయి కాబట్టి మీకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుస్తుండటం వల్ల వాళ్ళు ఇంకా ఇది ఈ ఇప్పుడు ఈజీగా ఉంటుంది రిలేషన్షిప్లో నుంచి వాకవే చేయటం అన్నట్లుగా వీళ్ళు మీ పర్సన్ ఏంటంటే తన తన మెంటాలిటీ అనేది బయట పెట్టారనమాట. అప్పటి నుంచి దూరం అనేది పెరిగిపోతూనే ఉంది రిలేషన్షిప్ పట్ల. వాళ్ళు బాధతోనే రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు. అంటే కావాలి అనే కావాలనే రిలేషన్షిప్లో నుంచి మిమ్మల్ని దూరం పెట్టడం, మిమ్మల్ని పట్టించుకోకపోవటం, మీ వైపు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినా సరే మీరు రిప్లై ఇవ్వకపోవటం, అలాంటివి చేశారు ఈ పర్సన్. ఓకేనా? కానీ ఇక్కడ ఏంటంటే కొంతమంది నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉన్నట్లుగా కనిపిస్తుంది సిచ్యువేషన్లో. ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళైతే మీ కాల్స్ కానీ మెసేజ్ కానీ బ్లాక్లో నుంచి తీసే అవకాశం కనిపిస్తుంది. అంటే వీళ్ళు ఏమన్నా బ్లాక్లో పెట్టి ఉంటే వాటిని తీసేసే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎలా ఉన్నారు ఏంటి ఆన్లైన్లో సెర్చ్ చేయటం, మీ ప్రొఫైల్ పిక్స్ ఫొటోస్ అవి ఏమన్నా ఆన్లైన్లో మీరు పెట్టుకున్న వాటిని చూడటం, అలాంటివి చేస్తూ ఉంటారు. మీరు హ్యాపీగా మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీ మీరు సంతోషంగా ఉంటున్నారు. ఇద్దరి మధ్య గ్యాప్ అనేది పెరిగిపోయింది, ఇద్దరి మధ్య దూరం అనేది చాలా వచ్చేసింది. ఇప్పుడు రిలేషన్షిప్ పట్ల నాకు మీ మీ పట్ల చాలా అంటే చాలా ప్రేమ కలుగుతుంది, చాలా ఇష్టం వస్తుంది ఈ పర్సన్కి. ఓకేనా? మీ పట్ల చాలా ప్రేమ వస్తుంది, ఇష్టం వస్తుంది. ఈ ఇంకా చెప్పాలి, ప్రపోజ్ చేయాలి, కొత్తగా ఆ రిలేషన్షిప్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. ఏదైతే అది అయింది, బ్లైండ్గా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి ఈ రిలేషన్షిప్ పట్ల, లేకపోతే రిలేషన్ అనేది పూర్తిగా చేయి దాటిపోతుంది, ఇక నా చేతుల్లో ఏమీ ఉండదు, రిలేషన్షిప్ అనేది పూర్తిగా చేయి దాటిపోతుందేమో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. కానీ మీరు వాకవే చేసేసారు ఈ రిలేషన్షిప్ పట్ల. మరి ఎలా ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవడం ఎలా? పోనీ నేను ఒక స్టెప్ ముందుకు తీసుకొని ఒక స్టెప్ అనేది వేసి ముందుకు వేసి మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏదో ఒక న్యాయం చేయాలి మీకు అన్న ఆలోచన కూడా వస్తున్నాయి. అండ్ వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని చెప్పాను కదా ఫస్ట్లోనే ఒక క్వీన్ లాగా, ఒక క్వీన్ లాగా చూస్తారనమాట. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా క్వీన్ లాగా చూస్తూ ఉంటారు. మీరు చాలా మంచి పర్సన్ అండ్ బ్యూటీ పరంగా కూడా చాలా అందంగా ఉంటారు. మానసికంగా కాదు శారీరకంగా కూడా మీరు చాలా అందంగా ఉంటారు. మానసికంగా ఎక్కువగా అనమాట. మీ గుణగణాలు ఏదైతే ఉన్నాయో ఆ పర్సన్కి ఎక్కువ అవి ఇష్టం అనమాట. మీ గుణగణాలు ఏవై ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువ మీ పర్సన్కి ఇష్టం. వాటి వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి. ఇలాంటి పర్సన్ అసలు చాలా తక్కువ అనమాట. రిలేషన్షిప్ పట్లైనా కానివ్వండి, బయట సొసైటీ పరంగా అయినా సరే మీలాంటి వాళ్ళు ఉరక దొరకటం కూడా చాలా కష్టం అనమాట. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో చూస్తే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ మూమెంట్లో మిమ్మల్ని ఇంకా చాలా ఇష్టపడుతున్నారు, చాలా ప్రేమిస్తున్నారు. గతంలో కూడా ప్రేమించారు, కానీ మోసం చేయటానికి వచ్చారు కాబట్టి మిమ్మల్ని మేనిఫెస్ట్ చేసి చేయటము అండ్ అబద్ధాలు చెప్పటం, సైలెంట్గా ఉండటం, మీరేం క్వశ్చన్ వేసినా కానీ సైలెంట్గా ఉండటం అలాంటివి చేసి, అంటే వీళ్ళు మోసం చేయటానికి ఫస్ట్లో మోసం చేయటానికే వచ్చారు. ఉండే కొద్దీ మీ గుణగణాలకి చెప్పాం కదా ఫస్ట్లోనే, మీ గుణగణాలు ఏదైతే ఉన్నాయో వాటికి అట్రాక్ట్ అయిపోయారనమాట. అప్పటి నుంచి ఇక మిమ్మల్ని ప్రేమించడం స్టార్ట్ చేశారు. మీ మీ మధ్య అయితే ప్రేమ అయితే ప్రేమ అయితే ఉంది, కానీ ఏంటంటే వీళ్ళు ఏంటంటే కావాలని మిమ్మల్ని దూరం పెట్టడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ అయినా అయ్యుండొచ్చు, లేదా వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ అయినా అయ్యుండొచ్చు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కావాలని దూరంగా ఉండటం, కావాలని దూరంగా జరగటం, అండ్ మిమ్మల్ని కావాలని బ్లాక్లో పెట్టడం, మీరు మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినా తిట్టడం, ఎందుకు ఇలా విసిగిస్తున్నావు, ఎందుకు ఇలా వేధించటం అని బ్యాడ్ వర్డ్స్ మాట్లాడటం, బ్యాడ్గా మాట్లాడటం, అలాంటివి చేశారు ఈ పర్సన్ గతంలో అయితే. ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్. రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది వీళ్ళకి. అండ్ ఇక్కడ ఒక ఛాన్స్ తీసుకొని మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది, మీ వైపుగా మళ్ళీ ఏదో ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. వీరు కూడా చాలా అంటే చాలా రిలేషన్షిప్ పట్ల చాలా బాధపడ్డారు. రిలేషన్షిప్ పట్ల ఫస్ట్ నుంచి రిలేషన్షిప్ రిలేషన్షిప్ స్టార్టింగ్లో కొన్ని రోజులు బాగానే ఉన్నారు ఈ పర్సన్. తర్వాత తర్వాత నుంచి అంటే ఇక్కడ టూ ఇయర్స్ అవనివ్వండి, ఫోర్ ఇయర్స్ అవనివ్వండి, లేదా టూ మంత్స్ కానివ్వండి, త్రీ మంత్స్ కానివ్వండి, స్టార్టింగ్లో బాగానే ఉన్నారు. తర్వాత నుంచి వీళ్ళ నిజ స్వరూపాలు అనేవి బయటకు వచ్చాయి అన్నమాట. అప్పటి నుంచి మీరు వీళ్ళని క్వశ్చన్స్ వేయటం జరుగుతుంది, క్వశ్చన్స్ వేయటం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే సైలెంట్గా ఉండటం స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళకి తెలిసిపోయింది, ఇంకా నేను ఈ నాటకం అనేది ఆడలేను అన్నట్లుగా దూరం జరిగారనమాట. అంటే వీళ్ళ నెగిటివ్నెస్ అనేది బయటికి చూపించారు మీ పట్ల. అది ఇక బ్లాక్లో పెట్టడం, మీరు మాట్లాడుతుంటే విసుక్కోవటం, కోప్పడటం, ఎందుకు ఇలా వేధిస్తున్నావు, ఎందుకు ఇలా పదే పదే ఫోన్ చేయటం, మెసేజ్ చేయటం, ఎందుకు ఇదంతా అని క్వశ్చన్స్ వేయటం, ఆర్గ్యుమెంట్స్, ఇద్దరికి మధ్య గొడవలు జరగటం, ఆర్గ్యుమెంట్స్ పెద్ద గొడవలైనా కానివ్వండి, చిన్న గొడవలైనా సరే ఆర్గ్యుమెంట్స్ రావటం, ఇద్దరి మధ్య సఖ్యల సఖ్యత లేకపోవటం, ఇద్దరి మధ్య దూరం అనేది పెరిగిపోవటం, అలాంటివి జరిగాయి గతంలో. ఇక ఈ మీరు ఎప్పుడైతే ఈ రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారో ఇంకా అప్పటి నుంచి వీళ్ళకి పెయిన్ అనేది స్టార్ట్ అయిందనమాట. మీలాంటి మీరు చూసుకున్నంత ప్రేమ కానివ్వండి, కేర్ కానివ్వండి, వీళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోవటం లేదు. దానివల్ల ఇంకా ప్రేమ అనేది ఎక్కువైపోయిందనమాట. గతంలో మీరు ఈ రిలేషన్షిప్ పట్ల ఉన్నప్పుడు కూడా వీళ్ళని చాలా బాగా చూసుకున్నారు, అది కూడా గుర్తొస్తుంది ఈ పర్సన్కి. మీరు ఇలా ఒక పర్సన్ ఇలా సేమ్గా అంటే సేమ్గా ఇలా ఉండటం సాధ్యమైన ఒక పర్సన్ అంటే రిలేషన్షిప్లో ఉన్నా లేకపోయినా ఒక పర్సన్ అనేది ప్రేమగా ఉండటం సాధ్యమేనా, హ్యాపీగా ఉండటం సాధ్యమేనా అన్నట్లుగా ఆలోచనలు వస్తున్నాయి అన్నమాట. బయట మీరు ఆ సొసైటీ పరంగా మీరు బయట సొసైటీ పరంగా ఎంత హ్యాపీగా ఉన్నా మనసులో బాధపడటం కూడా వీళ్ళకి తెలుసు అనమాట. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అదే చెప్పాను కదా, బయటికి అయితే మీరు ఆ బిందాస్గా కనిపిస్తున్నారు కొంతమందికి మాత్రమే, లోపల మాత్రం మీరు బాధపడుతున్నారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. ఇలా ఉండటం సాధ్యమేనా, ఇలా ఉండటం జరుగుతుందా, వీళ్ళు వీళ్ళైతే చేయొచ్చు, మీరు చేయకూడదు. అలాగా మీ మీ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళైతే మాత్రం ఎంత బాధపడుతున్నా సరే నా లైఫ్ నాది, నా హ్యాపీనెస్ నాది, నేను హ్యాపీ హ్యాపీగానే ఉన్నాను, ఫ్యామిలీతో సంతోషంగా ఉన్నానని మాత్రం బయటికి మాత్రం మొండిగానే ఉన్నట్లు, బయటి ప్రపంచానికి మాత్రం ఒక మాస్క్ వేసుకొని సంతోషంగా ఉన్నట్లు నటించవచ్చు. మీరు మాత్రం అలా నటించకూడదు. ఇది ఎక్కడి న్యాయము? ఓకే, అయితే వీళ్ళు చాలా అంటే చాలా మీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు అన్న విషయం తెలుసు వీళ్ళకి. మీ వైపుగా ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ వైపుగా రావాలి అని అనిపిస్తుంది ఈ పర్సన్కి. కానీ మీరు ఒక ఛాన్స్ ఇస్తారా లేదా అన్న ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి వీళ్ళకి. ఎందుకంటే గతంలో కూడా మీరు బాధపడి ఉన్నారు, పడి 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 ఉన్నారు కాబట్టి మీరు ఓకే చెప్తారా లేదా, మీరు ఒక ఛాన్స్ ఇస్తారా లేదా, మీరు ఇగ్నోర్ చేస్తారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి ఈ పర్సన్కి. స్టక్ అయిపోయారు, ఎటు తేల్చుకోలేక స్టక్ అయిపోయారు, రెండు విషయాల మధ్య జగులవుతున్నారు. మీరు ఒకవేళ రిలేషన్షిప్లోకి వస్తే మీరు ఓకే చెప్తారా లేదా, ఓకేనా, ఓకే చెప్తారా లేదా. నాకైతే రిలేషన్షిప్ పట్ల మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలనిపిస్తుంది, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళని వెంటాడుతూ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ మీరు ఇగ్నోర్ చేస్తారేమో అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి ఈ పర్సన్కి. చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా అంటే చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్కి. పర్సన్ అంటే అంటే ఏదైతే మిమ్మల్ని పెట్టిన బాధ కానివ్వండి, ఇప్పుడు మీరు వీళ్ళని చేస్తున్న ఇగ్నోర్ కానివ్వండి, మీరైతే మూవ్ ఆన్ అయిపోయినట్లుగా కనిపిస్తుందో ఏదైతే ఉందో దానికి చాలా అంటే చాలా బాధపడుతున్నారు. రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. ఎందుకంటే ఇదంతా నా వల్లే, నా చేతులారా నేనే చేసుకున్నాను, నా చేతులారా నేనే ఈ రిలేషన్షిప్ని ఇలా చేసుకున్నాను, ఎండ్ చేసేసుకున్నాను ఇలా అని ఆలోచనలు, బాధ, రిగ్రెట్ ఫీలింగ్, అంతా పెయిన్. చాలా అంటే చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. ఇంకా చూపించండి Durga భవాని మాత, క్లియర్గా క్లారిటీ ఇంకా చూపించండి.
ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. కాల్ రాలేదు మేడం, మెసేజ్ రాలేదు మేడం అని అనొద్దు. అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. మీ పార్ట్నర్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే జనరల్ రీడింగ్ తీసుకో, పర్సనల్ రీడింగ్ తీసుకోండి. జనరల్ రీడింగ్లో అయితే రాకపోతే మాత్రం మీరు కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. ఓకేనా? మీ వైపు ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుందండి వీళ్ళకి. థర్డ్ పర్సన్ ఉన్నా సరే మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. అంటే మీతో మాట్లాడటం కానివ్వండి, ఫ్రెండ్షిప్ లాంటిది కానివ్వండి, అలాంటిది మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. చాలా అంటే చాలా ఇష్టం ఉంది మీరంటే, చాలా ప్రేమ ఉంది, చాలా ఇష్టం ఉంది. ఓకే, ఇక్కడ గతంలో మీ పట్ల మోసం చేశాను నేను స్టార్టింగ్లో చెప్పాను, మీకు గుర్తుందా? వీళ్ళైతే వీళ్ళైతే మీ లైఫ్లోకి మోసం చేయటానికే వచ్చారు. కానీ ఎప్పుడైతే మీరు రిలేషన్షిప్లో మీ గుణగణాలు, మీ ప్రేమని నిజంగా ప్రేమించటం అనేది ఎలా ఉంటుందో చూపించారో, ఓకేనా, జెన్యూన్ ప్రేమ అంటే ఎలా ఉంటుందో మీరు ఆ పర్సన్ ఆ పర్సన్ పట్ల చూపించారో, దానికి వీళ్ళకి ఏంటంటే మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోయారో అప్పటి నుంచి ఈ పర్సన్ పట్ల మార్పులు వచ్చాయి. మీరు ఉన్నప్పుడు ఇలా ఇలాంటి పర్సన్ దొరకటం అదృష్టం. నేనైతే మీ లైఫ్లోకి మోసం చేయడానికే వచ్చాను, కానీ మీరు ఇంత జెన్యూన్గా ఉన్నారు, ఇంత నేను నేను చూపించలేని ప్రేమను కూడా మీరు చూపించగలుగుతున్నారు అన్నట్లుగా వీళ్ళు గతంలో మీరు వీళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు కూడా బయటికి చెప్పకుండా, బయటికి పోర్ట్రే చేయకుండా తన మనసులోనే ఉంచుకొని మీరు ఏ క్వశ్చన్ అడిగినా ఏం చెప్పకుండా, సమాధానం చెప్పకుండా, మీరు మోసం చేయడానికి వచ్చావా నా లైఫ్లోకి, మరి ఎందుకు వచ్చావు, దేనికి వచ్చావు, నీకు అంతా తెలుసు కదా, నా లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారని తెలుసు కదా, లేదా పిల్లలు ఉన్నారని తెలుసు కదా, లేదా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారని కదా, లేకపోతే ఇద్దరికి క్యాస్ట్ ఫీలింగ్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి తక్కువగా ఉంది అని తెలిసే వచ్చావు కదా నా లైఫ్లోకి, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటి అని క్వశ్చన్ వేసినా సరే ఈ పర్సన్ అందుకని బయటికి చెప్పలేదు. మిమ్మల్ని ఆన్ ఆఫ్ చేయటం, మీ పట్ల చాలా అంటే చాలా వ్యతిరేకంగా ప్రవర్తించడం అలాంటివి చేసేవాళ్ళు అనమాట. సైలెంట్గా ఉండేవాళ్ళు క్వశ్చన్స్ వేసినా సరే, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆన్సర్స్ లేవు. చెప్పాను కదా, యూజ్ చేసుకోవడానికి వచ్చారు అండ్ మోసం చేయడానికి వచ్చారు. తర్వాత నుంచి ఎప్పుడైతే మీరు జెన్యున్గా ఉండటం స్టార్ట్ చేస్తారో, ఫస్ట్ నుంచి మీరు జెన్యున్ పర్సనే, అక్కడి నుంచి వీళ్ళు స్టార్ట్ అయిందనమాట. వీళ్ళ ప్రేమ అనేది స్టార్ట్ అయింది. నేను జెన్యూన్గా ప్రేమించటం స్టార్ట్ చేయాలి అన్న ఆలోచనలు వచ్చాయి. కానీ వీళ్ళు ఏంటంటే బయటికి మాత్రం పోర్ట్రే చేయలేదు. ఎందుకంటే థర్డ్ పర్సన్ అయినా అయి ఉండాలి, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అయి ఉండాలి, లేదా క్యాస్ట్ ఫీలింగ్ అయినా అయి ఉండాలి. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఇలా మిమ్మల్ని రిలేషన్షిప్లో మోసం చేశాను అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి, అన్న ఫీలింగ్ కూడా ఉంది, రిగ్రెట్ ఫీలింగ్ కూడా ఉంది ఈ పర్సన్కి. మోసం మోసం చేసేసాను ఈ రిలేషన్షిప్ పట్ల, మరి ఎలా ఈ రిలేషన్షిప్ మళ్ళీ ఎలా రీస్టార్ట్ అవుతుంది అన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే సారీ మీరేంటంటే ఒక బౌండరీ లాంటిది సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు. అండ్ ఇక్కడ మేనిఫెస్టేషన్ కూడా జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ అనేది కూడా జరుగుతుంది మీ లైఫ్లో. మీకు ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది, మీ పార్ట్నర్ కూడా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. అంటే ఇద్దరికి సిగ్నల్స్ అనేవి అందుతున్నాయి. అంటే మీ పార్ట్నర్ ఏదైతే ఫీల్ అవుతారో ఆ ఫీలింగ్స్ కూడా మీకు వస్తున్నాయి. అండ్ మీరు కూడా ఆధ్యాత్మికంగా దైవత్వానికి ఎక్కువగా దగ్గరగా చేరువుగా ఉంటున్నారు. ఎక్కువగా ఈ బాధని భరించలేక, ఈ పెయిన్ అనుభవించలేక ఎక్కువగా ఆధ్యాత్మిక తత్వానికి అండ్ దైవత్వానికి అండ్ మెడిటేషన్ చేసుకోవటం, గుళ్ళు గుళ్ళు గోపురాలు అలాంటివి తిరగటం, ఎక్కువగా వాటిల్లో లీనం అవటానికి ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ కూడా అలాగే చేస్తున్నారు. ఈ భగవంతుడికి ప్రే చేస్తున్నారనమాట మీ పర్సన్ కూడా. ఈ రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక దారి చూపించమని, ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవాలి అని, అండ్ మీరు కూడా ఓకే చెప్పాలి అని, ఈ రిలేషన్షిప్ గురించి ఓకే చెప్పాలి అని ఆధ్యాత్మికంగా గురువుల్ని కలవటం కానివ్వండి, లేదా ఎవరి దగ్గరైనా దాన్ని ఏమంటారు గైడెన్స్ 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 తీసుకోవటం కానివ్వండి, గురువుల దగ్గర గైడెన్స్ తీసుకోవటం కానివ్వండి, అలాంటివి చేస్తున్నారనమాట ఈ పర్సన్. ఓకేనా? మీరు కూడా ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా భగవంతుడికి ఎక్కువగా ప్రేయర్ చేస్తున్నారు. అంటే ఇది కార్తీక మాసం అనే కాదు, మామూలుగా జెన్యూన్గా కూడా మీరు ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు చేసిన మోసానికి కానివ్వండి, గతంలో వీళ్ళు పెట్టిన పెయిన్కి కానివ్వండి, మీరు చాలా అంటే చాలా భగవంతుడికి ఎక్కువగా ప్రే చేస్తున్నారనమాట. గాయం అనేది ఉంటుంది కదా, దాన్ని మా మరవటానికి, ఆ పెయిన్ని తగ్గించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ వల్ల కూడా కావట్లేదు, వాళ్ళ వల్ల కూడా కావట్లేదు. ఎంత ఆలోచనని దూరం చేసుకోవాలి అని ప్రయత్నం చేసినా సరే పదే పదే మీ ఆలోచనలు వస్తున్నాయి మీకు, అండ్ వాళ్ళకు కూడా పదే పదే ఆలోచనలు వస్తున్నాయి. మైండ్ అంతా చెప్పాను కదా, పదే పదే ఆలోచనలు వస్తున్నాయి. మైండ్ అంతా అలజడిగా ఉంది ఇద్దరికి సేమ్. మైండ్ అంతా అలజడిగా ఉండటం, పెయిన్ అనుభవించటం, అండ్ వీళ్ళ లైఫ్లో కూడా చాలా గొడవలు జరుగుతున్నాయి. థర్డ్ పర్సన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, సొసైటీ పరంగా కానివ్వండి, వీళ్ళ లైఫ్లో కూడా చాలా జ గొడవలు జరుగుతున్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఓకే, రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది, మీరు వాక్ అవే చేశారు. చెప్పాను కదా, మీరైతే రిలేషన్షిప్ పట్ల మూవ్ ఆన్ అయిపోయారు, వాక్ వాక్ అవే చేశారు. మరి ఇప్పుడు ఎలా ఏం చేయాలి ఏమీ అర్థం కావట్లేదు. ఒక ఛాన్స్ తీసుకుందామా అంటే మీరు ఇగ్నోర్ చేస్తారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. మీరు మీ లైఫ్లో బిందాస్గా ఉన్నట్లుగా కనిపిస్తుంది వాళ్ళకి. అండ్ మీరు వీళ్ళని వీళ్ళు వీళ్ళు ఏదైతే వీళ్ళు మీకు తెలిసినంత వరకు వీళ్ళు ఏమన్నా సిగరెట్స్ కానివ్వండి, డ్రింక్ కానివ్వండి చేసే పర్సన్ అయితే మాత్రం వాటికి ఎడిక్ట్ అవుతున్నారు. మీ ఫీలింగ్స్, మీ పే మీ ఎమోషన్స్ వచ్చినప్పుడు బాధని భరించలేక, ఆ పెయిన్ అయితే ఏదైతే ఉందో దానికి భరించలేక ఈ పర్సన్ ఏంటంటే వాటికి ఎడిక్ట్ అవుతున్నారు. వాటి వాటి వల్ల మిమ్మల్ని మర్చిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల కావట్లేదు, వాళ్ళకి ఉపయోగం లేదు. చెప్పాను కదా, ఒక మీ మీకు చేసిన మోసానికే నాకు థర్డ్ పర్సన్ వైపు కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ వైపు కానివ్వండి, మోసం అనేది జరిగింది ఈ పర్సన్కి. ఈ పర్సన్ కూడా మోసం జరిగింది. అది దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. అటొక సమస్య, ఇటొక సమస్య, అండ్ ఈ వైపుగా వస్తే మీరేం చెప్తారు, మీరేం చేస్తారు అన్న ఆలోచనలు, మీరు ఓకే చెప్తారా లేదా అని అదొకటి. అండ్ థర్డ్ పర్సన్ వైపు మోసం జరుగుతుంది. అండ్ సొసైటీ పరంగా ఫ్యామిలీ మెంబర్స్ మధ్య లేదా గొడవలు జరుగుతున్నాయి, థర్డ్ పర్సన్ మధ్య గొడవలు జరుగుతున్నాయి, ఏమీ అర్థం కావట్లేదు ఈ పర్సన్కి. ఈ వీటి వల్ల డిప్రెషన్ లాంటి ఫీలింగ్స్ కూడా, మానసికంగా శారీరకంగా ప్రశాంతత అనేది లేదు ఈ పర్సన్కి. అదొకటి చెప్పాను కదా, పెయిన్ ఏదైతే అనుభవిస్తున్నారో దాన్ని తట్టుకోలేక డ్రింక్స్ ఏమన్నా అలవాటు ఉంటే దానికి, లేదా సిగరెట్ అలవాటు ఉంటే దాన్ని ఎక్కువగా యూజ్ చేయటం అలాంటివి చేస్తున్నారనమాట ఈ పర్సన్. వాటి వల్ల అయినా సరే మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళ వల్ల కావట్లేదు. Soulmate kind of bond feel అవుతున్నారు. చెప్పాను కదా నేను ఇందాక ఫస్ట్లో అని చెప్పాను, స్టార్టింగ్లో ఇద్దరు సేమ్గా ఫీల్ అవుతున్నారు. సగం వీడియో వచ్చినప్పుడు ఇద్దరు సేమ్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ మీ పార్ట్నర్ ఏదైతే ఫీల్ అవుతారో మీరు ఇక్కడ అలాంటి ఫీలింగ్సే మీకు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. మీరు వర్క్ చేసుకుంటున్నా, మీరు బిజీగా ఉన్నా సరే తన ఆలోచనలు, తన ఫీలింగ్స్ అనేవి చుట్టేస్తూ ఉంటాయన్నమాట. అక్కడ వాళ్ళు మిమ్మల్ని తలుచుకున్నప్పుడు ఇక్కడ మీకు కూడా ఇలాగే సేమ్గా కనిపిస్తూ ఉంది. ఓకేనా? ఇక్కడైతే కొంతమందికి మాత్రం ఈ ఎండ్ ఆఫ్ the వీక్లో కొంతమందికి మాత్రం వీళ్ళైతే మీ ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి మీ దగ్గరగా మీకు దగ్గరగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంటే ఏదైనా ఫంక్షన్ ఉంటే వాటికి వెళ్ళటం, లేదా ఎదురెదురుగా ఉన్న వాళ్ళైతే మాత్రం ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఏంటి అని ఇలా మాట్లాడుకోవటం అలాంటివి చేస్తారు ఈ పర్సన్. కొంతమందికి మాత్రం ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి మీ దగ్గరికి రావటం అంటే అలా అన్నమాట. కొంతమందికి మాత్రం వీళ్ళేంటంటే బ్లాక్లోంచి తీసి మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, మీరేం చేస్తున్నారు అని సెట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఓకేనా? వీళ్ళు మీతో మాట్లాడతారు. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి ఏంటంటే మీతో మాట్లాడతారు.
ఓకేనా? ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఫీలింగ్స్ ఎమోషన్స్ భరించలేక వీళ్ళు ఏంటంటే మీరు ఎదురెదురుగా హౌస్లో కానివ్వండి, ఒకే ప్లేస్లో ఉంటున్న వాళ్ళు కానివ్వండి, ఒకే చోట వర్క్ చేసుకుంటున్న వాళ్ళు కానివ్వండి, మీ వైపుగా ఒక స్టెప్ తీసుకొని మీరు ఎలా ఉన్నారు అని క్వశ్చన్స్ వేయటం కానివ్వండి, బాగున్నారా లేదా అని కానివ్వండి, మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటి వైపుగా మీతో మాట్లాడటం కానివ్వండి, అవన్నీ చేస్తారనమాట. అడగటం, ఒక ఫ్రెండ్ లాగా అడగటం, అలాంటివి చేస్తారనమాట ఈ పర్సన్. ఓకేనా? ఓకే అండి, ఈరోజు వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ వీడియో టైటిల్ కింద అండ్ ఇక్కడ కూడా నెంబర్ ఇస్తున్నాను. నెంబర్ మారిందండి, మళ్ళీ చెప్తున్నాను, నెంబర్ మారింది. కొన్ని కారణాల వల్ల ఆ నెంబరు తీసేయాల్సి వచ్చింది. నెంబర్ మారింది. దీనికి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయొచ్చు. నార్మల్ కాల్ దీనికి కూడా పనిచేయదు. మీరు దానికి మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను. దాన్ని బట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవచ్చు. ఇక్కడ జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. టూ వీడియోస్ కింద ఒకరు కామెంట్ చేస్తున్నారు, సార్ మీకే చెప్తున్నాను, సారో మేడం నాకు తెలీదు, మేడమో తెలీదు, అయితే సార్ ఇక్కడ అందరికీ వర్తించవచ్చు, సారేని అనుకుంటా, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు, జనరల్ రీడింగ్ సార్ అని నేను చెప్పి వీడియో ప్రతి వీడియోలో చెప్తున్నాను. అందరూ చూస్తూ ఉంటారు, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, ఒకరు కనెక్ట్ అవుతుంది, ఒకరు కనెక్ట్ అవ్వదు. కొన్ని ఫీలింగ్స్ మాత్రమే కనెక్ట్ అవుతాయి. కాల్స్ కానీ మెసేజ్ కానీ అంటే మీరు కా మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి, అసలు చేస్తారా లేదా అనేది మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి మీకు కావాలి అనుకుంటే. మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ చూడండి, కొంతమంది వర్తిస్తాయి, కొంతమందికి వర్తించకపోవచ్చు, మీరు అలా తీసుకోకండి. ఓకేనా? ఓకే అండి, వీడియో ఎలా ఉంది, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఖచ్చితంగా మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ కరెక్ట్ అయితే కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది అని నేను చెప్పట్లేదు. ఓకేనా? కనెక్ట్ అయితే మీకు ఓకే, పర్వాలేదు. కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందంటే వేరే వాళ్ళకు వస్తుందేమో, ఇది జనరల్ రీడింగ్ కదా. పర్సనల్ రీడింగ్ అయితే నేను కరెక్ట్గా చెప్తాను, సార్ మీకు కాల్ వస్తుందా రాదా అనేది నేను కరెక్ట్గా చెప్పేసేస్తాను. ఇక్కడ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ వర్తించేస్తుంది కాబట్టి ఫీలింగ్స్ చూసుకోండి, ఎక్కువగా ఫీలింగ్స్ చూసుకోండి. ఒకవేళ నేను చెప్పినట్టు కాల్ వస్తే కామెంట్ ద్వారా తెలియచేయండి, కాల్ వచ్చింది మేడం అని. ఓకే, మెసేజ్ వస్తే మెసేజ్, లేదా ఎదురెదురుగా వచ్చినప్పుడు మాట్లాడితే అది చెప్పండి. జనరల్ రీడింగ్ సార్ ఇది, వీడియో అనేది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్స్ వేరే ఉంటాయి. అప్పుడు మనం పర్స పర్సనల్ రీడింగ్ అంటే మనం లోతుగా వెళ్ళి చూస్తాం మీ పర్సన్ గురించి, అంతే. ఓకేనా? ఓకే, వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు నేను చెప్పినట్టు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. ఈరోజు ఆఖరి సోమవారం, అందరూ బాగా పూజలు చేసుకోండి, అందరూ బాగా హెల్తీగా ఉండాలని ఆ భగవంతుడిని ఎక్కువగా ప్రే చేయండి. ఓకే ఓకే అండి, thank you అండి, బాయ్.